హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వీడియోలో అయితే మనం అయితే బీఆర్ ర్యాంక్ గురించి అయితే చెప్పబోతున్నాం అన్న. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గైస్. ప్రస్తుతానికి అయితే ఇప్పుడైతే మన ఛానల్ అయితే లైక్ చేయండి అన్న. మీరైతే లైక్ చేసినట్టయితే నా వీడియో అయితే ఇంకా 10 మందికి అయితే పుష్ అవుతుంది అనమాట. 1Kకి అయితే దగ్గరలో ఉన్నాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గైస్. ఇప్పుడైతే ఫస్ట్ అయితే మనం అయితే అదే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలో వచ్చేసి బీఆర్ ర్యాంక్ అయితే ఆడతారు కదా, బీఆర్ ర్యాంక్ అయితే నలుగురు రష్ అనేది అయితే మీకు అయితే అస్సలు ప్లస్ పేరు కదన్న. ఎందుకు అలా అంటున్నా అంటే మీరైతే కనీసం టాప్ 10 అన్నా రావాలన్నమాట. టాప్ 10 కానీ టాప్ 15 అయితే రావాలి. టాప్ 15 వచ్చినట్టయితే మీకైతే ఖచ్చితంగా ప్లస్ అయితే పెరుగుతుంది. ఒక రివైవర్ని పెట్టుకొని టాప్ 15 టాప్ 10 వచ్చే వరకు అయితే అతనైతే జోన్లోనే రివైవ్ ఇస్తూ ఉండాలన్నమాట. అతను రివైవ్ ఇస్తాడు, మీరైతే రష్ అయితే కొట్టాలి. రష్ కొట్టిన తర్వాత మేమైతే తనైతే ఇంకా టాప్ 10 వస్తారు కదా, అప్పుడు జోన్కి వచ్చేస్తే ఖచ్చితంగా మీరైతే బోయ్ అయితే కొట్టగలుగుతారు. అదే అనమాట. మన ఛానల్ అయితే ఎవరైతే కొత్తగా వచ్చినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. మీరైతే మన బయోలోకి పోయి అయితే చూడండి అన్న వీడియోలు. ఎవరికైనా నచ్చితేనే మాత్రమే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Please subscribe guys.